అందరికీ నమస్తే అండి. జిల్లాలకు జిల్లాలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక డైలాగ్ కొట్టేవాళ్ళు ఎన్నికల ప్రచారం ముందు కానీ అంత ముందు కానీ, ఊళ్ళకు ఊళ్ళు కట్టిస్తున్నాము అని. సో ఇప్పుడు ఊళ్ళకు ఊళ్ళు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మీరు మాకు వద్దు అని ఓటు వేశారు. నేను చాలాసార్లు అనుకున్నా, నిజంగా ఏకపక్ష విజయం అయితే ఉండదు ఏ పార్టీకి కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా స్ట్రాంగ్ లీడరు, చాలా కష్టాలు పడి వచ్చాడు, గట్స్ ఉన్న నాయకుడు, అట్లీస్ట్ ఒక 50-60 సీట్లైనా గెలుచుకుంటాడు అనుకున్నా. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంత ఏకపక్షమైన తీర్పిస్తారు అనుకోలే. సో ఒక రకంగా 2019 ఎన్నికల్లో ఇటువంటి తీర్పు ఇవ్వడం వల్లనే ఇచ్చే తప్పు జరిగిందేమో, జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి అధికార మతం తలకెక్కి కళ్ళు నెత్తికెక్కి ఇలా 5 ఏళ్ళు రాష్ట్రాన్ని నాశనం చేశారేమో. ఇప్పుడు మళ్ళీ ఏకపక్ష తీర్పు ఇవ్వడం వలన ప్రతిపక్షం మరీ బలహీనంగా ఉండడం వలన కష్టమేనేమో. సరే, ఎనీవే వైసీపీ కల్చర్ వేరు, టీడీపీ కల్చర్ వేరులే, చూద్దాము. ఇప్పుడు కొన్ని అనూహ్యంగా కొన్ని జిల్లాలకు జిల్లాలు టీడీపీ స్వీప్ చేసేస్తుంది. ఊహించినటువంటి తూర్పుగోదావరి జిల్లాలో 19కి 19 కూడా. తూర్పుగోదావరిలో యాక్చువల్లీ ఎస్సీ ఓటింగ్ ఎక్కువ, మనందరం అనుకుంటాం తూర్పుగోదావరిలో కాపులు ఎక్కువ అని, కానీ తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం ఓటింగ్ ఫ్యాక్టర్ చూసుకుంటే బీసీల తర్వాత ఎస్సీ ఓటింగ్ ఎక్కువ. సో అలాగే ఎస్టీ ఓటింగ్ ఎక్కువ, రంపచోడవరము, అలాగే కొన్ని నియోజకవర్గాలు ఖచ్చితంగా వైసీపీ ఒక 2-3 స్థానాలైనా గెలుస్తుంది అనుకున్నాం, కానీ ఒక్కటి కూడా గెలవట్ల, ఒక్కటి కూడా గెలిచే అవకాశం లేదు. అలాగే గుంటూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లాలో వైసీపీ కంచుకోట లాంటి జిల్లా ఉన్నాయి. నరసరావుపేట, బాపట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోటలు. సో ఒక 3-4 వైసీపీ గెలుస్తుంది, మిగిలిన టీడీపీ కూటమికి వస్తాయనుకున్నాం. కానీ ఉమ్మడి గుంటూరు జిల్లాలో కూడా మొత్తం ఎత్తిపోయేలా ఉంది. అలాగే చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు వైసీపీ కంచుకోట, పూతలపట్టు వైసీపీ కంచుకోట, పుంగనూరు వైసీపీ స్ట్రాంగ్ ప్లేసు. ఇలా చాలా నియోజకవర్గాలు ఉన్నాయి. Muslims vote bank, SC, Muslim plus SC plus Reddy, ఈ 3 కమ్యూనిటీలు ఎక్కువగా ఉన్న నియోజకవర్గాలు. ఇప్పుడు ఆ కమ్యూనిటీలు కూడా వైసీపీ మాకు వద్దు బాబు అని చెప్పి వైసీపీకి వ్యతిరేకంగానే ఓటు వేశారు. గత ఎన్నికల్లో వైసీపీకి స్వీప్ వచ్చిన కర్నూలు జిల్లా ఇప్పుడు 14కి 14 టీడీపీ లీడ్లో ఉంది. ఇప్పుడున్న సమాచారం ప్రకారం 14కి 14 టీడీపీ లీడ్లో ఉంది కర్నూలు జిల్లాలో. ఇది ఎవ్వరూ ఊహించింది, ఎవ్వరు కూడా ఊహించలేరు. అలాగే కడప జిల్లా టీడీపీకే ఎక్కువ సీట్లు లీడ్లో ఉంది. కేవలం వైసీపీ 3 సీట్లలో లీడ్లో ఉంటే టీడీపీ 7 సీట్లలో లీడ్లో ఉంది. గత ఎన్నికల్లో వైసీపీ స్వీప్ చేసింది కడప. అలాగే నెల్లూరు జిల్లా గత ఎన్నికల్లో వైసీపీ స్వీప్ చేసింది. ఇప్పుడు చూస్తే మొత్తం 10కి గాను టీడీపీ 8 నియోజకవర్గాల్లో లీడ్లో ఉంది. అలాగే విజయనగరం జిల్లా గత ఎన్నికల్లో వైసీపీ స్వీప్ చేసింది. ఇప్పుడు టీడీపీ 9కి 9 నియోజకవర్గాల్లో లీడ్లో ఉంది. కురుపాము, సాలూరు కూడా, అంటే ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గాల్లో కూడా టీడీపీ లీడ్లో ఉంది.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా 15 నియోజకవర్గాలకు గాను 14 చోట్ల టీడీపీ లీడ్లో ఉంది. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా 15 నియోజకవర్గాలకు గాను 13 చోట్ల టీడీపీ లీడ్లో ఉంది. అంటే ఇది ఎవరు ఊహించలే, ఇంత ఏకపక్షంగా కనీసం వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కదు అని ఎవరు ఊహించలే. కేకే సర్వే చెప్పారు. కేకే సర్వేలో ఆయన వైసీపీకి 14 సీట్లు వస్తాయి, టీడీపీ కూడా 161 వస్తాయని చెప్పారు. అంత ఏకపక్షంగా ఉండదులే అని అనుకున్నాం. ఎవరు కూడా కేకే సర్వే అని కూడా ఆల్మోస్ట్ చాలామంది నమ్మలే, అంత ఏకపక్షంగా ఉండదులే అనుకున్నాం. కానీ అదే ఇప్పుడు నిజమవుతుంది. జిల్లాలకు జిల్లాలు కూటమి భారీ. అసలు రాయలసీమ జిల్లాలండి ఇంత ఏకపక్షమైన తీర్పా? రాయలసీమలో అంటే మనం సామాజిక వర్గాల కోణంలో చూసుకున్నా, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత చరిష్మా చూసుకున్నా, ఏ కోణంలో చూసినా రాయలసీమలో వైసీపీకి గౌరవప్రదమైన స్కోర్ రావాలి. కానీ ఇప్పుడు అక్కడ కూడా లేదు. సో రాష్ట్రం మొత్తం మీద సీమరాజా చెప్పినట్టు వైసీపీ అస్సాం అనమాట, ఎత్తిపోయినట్టే. Thank you.